మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదమూడవ వచనం నుంచి చూద్దాం ప్రియులారా. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము ఎడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే. అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లను చెట్లను అంజూరపు పండ్లనైనను కోయుదురా? అలాగున్ననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకొందురు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్తము ప్రకారము చేయువాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవశింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నామమున నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎవడునూ ఎరగను, ఎవడను ఎరగను, అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. కాబట్టి ఈ మాటల కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చెయ్యు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలొచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడిన గనక అది పడలేదు. మరి నీ నా జీవితంలో బండ మీద ఇల్లు కట్టుకోవడము అని అంటే క్రీస్తు అనేటటువంటి బండ మీద మన విశ్వాసం అనేటటువంటిది మనం కట్టబడి ఉండాలి. మరి ఆనాడు అవ్వ తప్పిపోయినట్టుగా మనం తప్పిపోకూడదు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి మన జీవితం దేవుని ఆధీనంలోంచి ముందుకు కొనసాగాలి. ప్రకటన గ్రంథానికి వెళ్దాం ప్రియులారా. ఇరవై అధ్యాయము, ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయము ఇరవై అధ్యాయము పది నుంచి పదహైదు వరకు చదువుకుందాం. ప్రకటన ఇరవై పది నుంచి పదహైదు వరకు చదువుకుందాం.
వారిని మోసపరిచిన అపవాది అగ్నిగంధకములు గల అగ్నిగంధకములు గల గుండములో పడవేయబడెను. అచ్చట ఆ క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారు యుగ యుగములు రాత్రింబగళ్ళు బాధింపబడుదురు. మరియు ధవలమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడై ఉన్న యొకనిని చూచితిని. భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోను, వాటినికి వాటికి విలువ చోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు ఇప్పబడెను, మరియు జీవ గ్రంథం వేరొక గ్రంథము ఇప్పబడెను. ఆ గ్రంథము అందు రాయబడిన రాయబడి ఉన్న వాటిని బట్టి క్రియల చొప్పున మృతుల తీర్పు పొందిరి. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశమునున్న మృతులను మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందును. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఎవరిని ఎవరి ఎవరిని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడలవాడు అగ్నిగుండంలో పడవేయబడును. కాబట్టి అగ్నిగుండంలో పడవేయబడకుండగా జాగ్రత్తగా ఉండమని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి ఈ నా మాటల చేత మనము దేవుని వాక్యం మాటల చేత జాగ్రత్తగా కొనసాగాలి, తప్పిపోకూడదు. ఆజ్ఞాతిక్రమమే పాపం అవుతుంది. దేవుడు ఏదైతే సెలవు ఇచ్చాడో, అపోస్తుల బోధ యందు ఏదైతే మనకు తెలియపరచబడి ఉన్నదో వాటి ప్రకారమే నడుచుకోవాలి. అంతకు దాటి మనం ముందుకు వెళ్ళడానికి, తొంగి చూడడానికి అవకాశమే లేదు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మత్తయి సువార్త నాలుగో అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. నాలుగో అధ్యాయం కొన్ని వచనాలను చూద్దాం. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలభై దినమును నలభై రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి గొప్పగా ఆకలి గొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకు ఆయన, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయన నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దూకుము, ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, ప్రభు అయిన నీవు ప్రభు అయినా నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మరలా అపవాది మిగుల ఎత్తైన యొక్క కొండ మీదికి ఆయన తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటినన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మొక్కి మ్రొక్కి ఆయనను మాత్రం సేవింపవలెనని రాయబడి ఉన్నదనెను. ఏమని సెలవిస్తుంది? ఆయనకు మాత్రమే. అంతటా అపవాది ఆయనను విడి ఆయనను విడిచిపోగా ఇదిగో దేవతలు వచ్చి ఆయనను ఆయనకు పరిచర్య చేసిరి. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల, మన జీవితంలో మానవులము కాబట్టి ఆనాడు అవ్వ తప్పిపోయింది, మనం కూడా తప్పిపోకూడదు. ఆ యొక్క ఊహ రచనలో మనం ఉండవద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి మన జీవితం దేవుని ఆధీనం, దేవుని సమర్పణ, మనము దేవుని పిల్లలమై ఉన్నాము అనేది మనం మర్చిపోవద్దు. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయాన్ని పద్దెనిమిదవ వచనాన్ని చూసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. ఆత్మ వలన ప్రతి సమయమ సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనా విజ్ఞాపనను చేయుచు ఆ విషయమైన సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విశ్వ విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. మెలకువగా ఉండమని దేవుని బో వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనం మెలకువ కలిగి ఉందాము, దేవుని చిత్తాన్ని జరిగిద్దాము. ఆదికాండం మూడో అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనాల వరకు చూసినప్పుడు హవ్వను సర్పం మోసపుచ్చింది. నీవు సావవు అని చెప్పి ఆదికాండంలో దేవుడు రెండో అధ్యాయంలో సెలవిచ్చి ఉంటుండగా మూడో అధ్యాయంలో అపవాది మీద చావనే చావరని చెప్పి చెప్పడం ద్వారా హవ్వ తాను తనకున్న నిబంధత, తనకున్నటువంటి ప్రణాళిక, దేవుడిచ్చిన ఆధిక్యతను కోల్పోవడానికి కారణమయ్యింది. నీవు నేను తప్పిపోకుండా జాగ్రత్త ఉందాం ప్రియులారా. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిపూర్ణమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నా. ఈ రాత్రి కాలమందు కొద్దిసేపు వాక్య ధ్యానాన్ని ధ్యానించడానికి, చదువుకోవడానికి, బోధించుకోవడానికి, వినడానికి మీరు సహాయం చేసిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఎదిగోనైనా పిల్లలు తొట్టిల్లకుండగా మీ ఆధీనంలో ఉంచుకోవడానికి మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. నైనా మీ సన్నిధిలో నడుచుకునడానికి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నేటి దినాన నాయన మీ మాటల్ని మేము విని గ్రహించి ముందుకు కొనసాగుతుండగా మా జీవితంలో నాయన అనేకమైన మార్పులు తీసుకొచ్చి మా జీవితంలో మీ మేళ్ళ చేత నాయన తృప్తిపరిచి నాయన సంతృ సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని మాకును వాక్యాన్ని వింటున్నటువంటి మా ప్రియులందరికీ మీరు అనుగ్రహించమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు నామాన మీకు అందరికీ వందనాలు.